Welcome to Mega9tv. Montha తుఫాను ప్రభావిత ప్రాంతాలను పరిశీలించడానికి కేంద్ర బృందం జిల్లా కలెక్టర్తో కలిసి పర్యటించింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ Konaseema జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో కేంద్ర బృందం జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్, రైతులు, అధికారులతో మాట్లాడి ముంపునకు గురైన వరి పొలాలను పరిశీలించారు. ఈ పర్యటనలో కేంద్ర హోంశాఖ జాయింట్ సెక్రటరీ నేతృత్వంలోని 7 అధికారుల బృందం నష్టాన్ని అంచనా వేసింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఇటీవల కాలంలో మోంతా తుఫాను ప్రభావం వల్ల నష్టపోయిన వరి, అరటి, కాయగూరలు, విద్యుత్ శాఖకు సంబంధించి విద్యుత్ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు, చేపల చెరువులు నష్టపోయిన వాటి పూర్తి వివరాలను కేంద్ర బృందానికి వివరంగా తెలియజేశామని చెప్పారు. సీఎం chandrababu కు నివేదిక అందజేస్తారని, త్వరలోనే నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించే విధంగా చర్యలు చేపడతారని కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ తెలిపారు.
వస్తుంది సార్.
Of October Montha cyclone ఎప్పుడైతే ల్యాండ్ ఫాల్ అయ్యిందో, ల్యాండ్ ఫాల్ అయిన తర్వాత మనకు జరిగిన డివాస్టేషన్ బిఫోర్ అండ్ ఆఫ్టర్, దాన్ని రీకన్ఫర్మేషన్ కోసం we got a team from Government of India with 4 officers from different different backgrounds, so accompanied by MD Civil Supplies Dillirao గారు. సో వాళ్ళకి ఫస్ట్ ఇనీషియల్గా మనము ఆ ఆలమూరులో ఎక్కడైతే పెనికేరు అనే విలేజ్లో అక్కడ జరిగిన డ్యామేజ్ ఆన్ ప్యాడీ క్రాప్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, విజిట్ చేయడం జరిగింది. అక్కడ at the same time apart from paddy crop మిగతా మనకి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్లో జరిగిన డిస్ట్రక్షన్ కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి డ్రింకింగ్ వాటర్ ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్లో ఎక్కడెక్కడ డ్యామేజ్ జరిగాయి, మన సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్స్ ఎక్కడ డ్యామేజ్ జరిగాయి, మన ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఎక్కడైతే మనకి స్టెయిర్ కేసెస్ కావచ్చు, ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ కూడా బ్రీఫ్ చేయడం జరిగింది. Apart from this PR roads and R&B roads ఎక్కడెక్కడైతే మనకి డ్యామేజ్ జరిగాయి, ఎక్కడ కల్వర్ట్స్ డ్యామేజ్ అయ్యాయి, సో టోటల్ ఎక్స్ప్లెనేషన్ క్లియర్గా వాళ్ళకి అలాంగ్ విత్ ఫోటోగ్రాఫ్స్ జియో కోఆర్డినేట్స్తో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ జరిగిన మేజర్ డ్యామేజ్, సో మనకి ఎన్ని పోల్స్ అప్రూవ్డ్ అయ్యాయి, ఎన్ని ట్రాన్స్ఫార్మర్స్ పాడయ్యాయి, అలాగే మనకి అదర్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్స్, రైల్వే డిపార్ట్మెంట్లో ఫిషరీస్లో డ్యామేజ్ ఎంత జరిగింది, horticulture along with paddy. So మనకి జిల్లా మొత్తం మీద రఫ్లీ అరౌండ్ 1.6 లాక్ ఏకర్లో ఖరీఫ్కి 25-26కి సోయింగ్ జరిగింది. అందులో 70,000 ఎకరాలు మనం డ్యామేజ్ అయినట్టుగా రిపోర్ట్ చేసాం. అందులో majority of varieties around 7029 variant Swarna variety and 1318 variant అనేది హార్డ్లీ ఒక 10%, అది ఒక నాన్ లాడ్జింగ్ వెరైటీ. సో ఇదంతా కూడా వాళ్ళకి క్లియర్గా బ్రీఫ్ చేయడం జరిగింది. Apart from briefing them మేము ఆల్సో ఎక్స్ప్లెయిన్డ్ మనకి ఈ ప్యాడీ క్రాప్ హార్వెస్ట్ చేసిన తర్వాత, లాడ్జ్ అయిన పంట హార్వెస్ట్ చేసిన తర్వాత డ్యామేజ్ ఎలా ఉంటుంది, దాన్ని మిల్ చేస్తే మనకి ఎలా బ్రోకెన్ రైస్ వస్తుంది, అందులో మాయిశ్చర్ కంటెంట్ ఎంత ఉంటుంది, దానివల్ల ఫైనల్గా ఆ కన్సర్న్డ్ ఫార్మర్కి వచ్చే ఎన్ని బ్యాగ్స్ వస్తాయి, సో దాన్ని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అపార్ట్ ఫ్రమ్ this మనము హార్టికల్చర్ డ్యామేజ్ కొత్తపేటలో విలేజ్లో చూపించడం జరిగింది. అందులో వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మన టోటల్ హార్టికల్చర్ క్రాప్స్లో Majority of damage is in banana. So banana, betel vine, కొన్ని ఫ్లవరింగ్ క్రాప్స్ ఉన్నాయి, వెజిటేబుల్స్ ఉన్నాయి. సో అందులో బనానా రఫ్లీ ఒక 2500 ఏకర్స్ మనం డ్యామేజ్ చూపించాం, majorly in Ravulapalem and Kothapeta mandals. So అది కూడా వాళ్ళు విజిట్ చేయడం జరిగింది. సో బనానా ప్లాంటేషన్లో ఎంత ఎక్స్టెంట్లో జరిగింది, ఎలా జరిగింది, అది జరిగిన తర్వాత ఏదన్నా అందులో రెసిడ్యూల్ ఏమైనా యూజ్ అవుతుందా లేదా అని ఫార్మర్స్తో కూడా ఇంటరాక్ట్ చేయడం జరిగింది ఆ కన్సర్న్ టీమ్. సో వాళ్ళు క్లియర్గా they have got an information saying that so extent of damage what we have reported is exactly the same on field. At the same time మన టోటల్ ఎక్స్టెంట్తో పాటు మన దగ్గర ఉన్న ఇష్యూస్ రిగార్డింగ్ మనకి బీయింగ్ కోస్టల్ డిస్ట్రిక్ట్ ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి రిగార్డింగ్ ఎలక్ట్రిసిటీ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, రోడ్స్, ఇవన్నీ కూడా రొటీన్గా ఎవ్రీ ఇయర్ వచ్చే ఫ్లడ్స్ అండ్ సైక్లోన్స్ వల్ల వచ్చే డ్యామేజెస్ అవి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది వాళ్ళకి. సో they have క్లియర్గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశాము, వాళ్ళు కూడా ప్రాపర్గా అండర్స్టాండ్ చేసుకున్నారు. And by evening they will be visiting honourable CM regarding briefing of the same. So I think from the district నుంచి వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఇన్పుట్స్ అన్ని కూడా ఇవ్వడం జరిగింది. So I think around 2 to 3 hours అన్ని విజిట్ చేశారు 2 mandals. So right now they started to Vijayawada. I think వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ మెటీరియల్ అంతా కూడా ఇవ్వడం జరిగింది. సో ఆల్ డిస్ట్రిక్ట్ అఫీషియల్స్ అందరూ కూడా ప్రాపర్గా బ్రీఫ్ చేశారు టీమ్కి. With this I think at least మనకి అయిన డ్యామేజెస్కి దానికి at least 2 to 3 fold what we have given estimates regarding damages అవన్నీ కూడా అప్రూవ్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. Thank you.